ఎక్కడ రెస్టారెంట్ తెరిచినా అన్నపూర్ణ అనే బ్రాండ్ కనిపిస్తే చాలు, సక్సెస్ దానంతట అదే నడుచుకుంటూ రావాల్సిందే. అంతలా హోటల్స్ సెక్టార్లో బ్రాండ్ ను సొంతం చేసుకున్నారు ఈ కమ్మ బ్రదర్స్. వీళ్లు ఈ రంగంలోకి ఎంటర్ అయినప్పుడు కోయంబత్తూరులోని హోటల్ బిజినెస్ మొత్తం ఇద్దరు వ్యక్తుల చేతుల్లోనే ఉండేది. వారే కెన్నీస్ భవన్, ఐడియల్ కాఫీ యజమానులు. ఈ రెండు హోటల్స్ పక్కపక్కనే ఉండి ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఉండేవి. కానీ వీటితో సంబంధం లేకుండా, వీటిని ఏనాడు టార్గెట్ చేయకుండా తమ వ్యాపారాన్ని ప్రత్యేక దారిలో నడుపుకుంటూ ముందుకెళ్లారు దామోదర స్వామి నాయుడు బ్రదర్స్. అనతి కాలంలోనే వీరి పక్కన నిలబడే స్టేజ్ కు చేరుకున్నారు. ఆ తర్వాత వీరిని దాటేసి మరింత ముందుకెళ్లారు. ఇప్పుడు కోయంబత్తూరులోనే టాప్ రెస్టారెంట్ ఏంటి అంటే అన్నపూర్ణ అని చెప్పుకునే స్థాయికి చేరుకున్నారు. అంతేనా, దక్షిణ భారతదేశంలో వేగంగా విస్తరిస్తున్న చైన్ హోటల్స్ బిజినెస్ వీరిది. ఒక్క కోయంబత్తూరులోనే ప్రస్తుతం పంతొమ్మిది బ్రాంచ్లను నడిపిస్తున్నారు. తిరుపూర్, ఈరోడ్లో స్వీట్ షాపులను కూడా ప్రారంభించారు. ప్రధానంగా సౌత్ ఇండియా డిషెస్ అయిన దోశ, ఇడ్లీ వీరి వద్ద వెరీ వెరీ ఫేమస్. అది కూడా వీరందించే సాంబార్తోనే. అన్నపూర్ణ రెస్టారెంట్ సాంబార్ అంటే అంత టేస్టీ అట మరి. కోయంబత్తూరులో ఉండే వారికి ఈ హోటల్స్ కేర్ ఆఫ్ అడ్రస్లుగా మారిపోయాయి. ఎందుకంటే కొందరు వ్యక్తులు చిన్నప్పటి నుంచి ఈ హోటల్స్ కు రెగ్యులర్ గా వస్తున్నారు. అలాంటి వారు పెరిగి పెద్దయినా ఈ హోటల్ ను మర్చిపోవటం లేదు. ఇదే హోటల్లో కూర్చుని పాత మధుర స్మృతులను గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడి వారి జీవితాలతో అంతగా పెనవేసుకుపోయింది Annapurna hotel and restaurant.
Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.